అందగడ అందగడ అంద దినేషు
చెప్పురా.
సుబేదార్ పోయి చాయ్ తాగుదాంబా, తలకాయ నొత్తాంది.
ఊకే ఆడేం తాగుతారా? రొటీన్ అవుతుంది చాయ్.
ఏహేపా తలకాయ నొత్తాంది, నువ్వు చాయ్ తీసుకోలేక ఆడు ఈడు అంటావు ఏందిరా?
చాయే కదా, దా నాతో రా, తాగిపిస్తాను.
చాయ్ కావాలి, పిచ్చి లేస్తాను, తలకాయ నొత్తాంది. ఆ?
దారా నాతో రా, తాగిపిస్తా చాయ్ నీకు.
ఎక్కడా?
ఏడైతే నీకు రారాదుగా నువ్వు.
నీకు చాయ్ కావాలా?
చాయ్ కావాలి నీకు, తలకి వస్తుంది నీకు.
నాకు మంచిగా ఉండాలి చాయ్ మరి.
మళ్ళీ మర్చిపోలేవు అది తాగితే.
సరేపా. చాయ్ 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 అని ఏడ పట్టుకోపోతాను నువ్వు?
బండి మళ్ళీ వండ.
మళ్ళీనా? సరే.
వారి మన సుబేదార్ కూడా దాటిపోయిన కాజీపేట తీసుకొస్తాను రా. గిట్టేటు ఉన్నాయి రా ఛాయలు. వీడు ఛాయ్ తాగమంటే మొత్తం దేశం అంతా తిప్పేటట్టున్నది కదా. వీడు ఛాయ్ తాగిపించడేమో కానీ పెద్ద గర్రే ఉన్నది. నీ అవ్వ, ఇది కూడా దాటినాం కాదురా కర్ణాపురం. ఎటు పట్టుకుపోతాను రా అయ్యా, మనం నిన్న నమ్ముతావారా? ఏందో ఏమో నీ అవ్వ, పిచ్చిలేస్తాంది ఈ తిరుగుడు. ఛాయ్ తాగుడేమో
When star falls into the sky, and summer was alive, going to the end of time.
వీడు ఛాయ్ తాపేయమంటే ఓ గిట్ల పట్టుకపోతాడు. మరి ఎటు పట్టుకపోతాడో అర్థమవుతలేదు. ఈ గన్పూర్లో అయినా ఆగుతాడు కావచ్చు మరి ఛాయ్. ఆ ఛాయ్ తాగుదామని నేను రం- పోదామని అంటే వీడు మొత్తం వరంగల్ దాటేసి పోయేటట్టు ఎత్తాడు. ఎక్కడికి పట్టుకపోతాండు ఈ ఛాయ్ తాగుడేమో కానీ అక్కడ పోయి తలకాయ ఛాయ్ తాగుడు కాదు, ఇక మేము పేషెంట్లం అవుతాం నిజంగా. గన్పూర్కి వచ్చినాం మనం, స్టేషన్ ఘన్పూర్. నాకు తెలిసి ఛాయ్ ఇక్కడ గన్పూర్లో ఏమైనా ఫేమస్ మంచిగా ఉంటుందా లేకపోతే మరి జనగాంలో ఉంటుందా అర్థమవుతలేదు. గన్పూర్ కూడా దాటినాం. మరి ఎక్కడికి పోతాను? ఈ ఛాయ్ ఏందో, ఛాయ్ తాగిపించడమో కానీ. ఇగో అది చూడు, ఇక ఆడ ముందట అమ్మాయిలు పోతారు ఆటోలో. ఆ ఆటో ఆ ముందర ఎంత స్పీడ్లో పోయేది ఆ అమ్మాయిలు చూస్తూనే ఆటో ఆగుతుంది ఆటోమేటిక్గా చూడు. వాడు వాళ్ళ వెనకనే పోనిస్తాడు ఇక. ఇగో మనం జనగాం దగ్గరలో ఉన్నాం. నాకు తెలిసి జనగాంలో తాపిస్తాడు కావచ్చు చాయ్. జనగాంలో అంత ఫేమస్ చాయ్ నాకు తెలియదు మరి. మరి ఈ జనగాం ఛాయ్ తాగనీకే జనగాం పట్టుకొస్తాను. వీనంత మొగోడు ఎక్కడ దొరకడు. ఊక నన్ను అన్నగారే ఛాయ్ తాపియమని తిప్పించుడేమో కానీ హైదరాబాద్ మరి నీ పేరు పేరు హైదరాబాద్ తీసుకొస్తే నేను అయిపోయినట్టే మాకు. అగ్గో మనం ఆల్రెడీ వరంగల్ బార్డర్ దాటినాం ఇప్పుడు జనగాం.
పైసలు ఎక్స్చేంజ్ చేసుకుంటారు, కట్టలు కట్టలు.
ఒక్క పాట ఇట్లే కారా? ఒక్క పాటలో
ఏమని ఏదో చాయ్ తాపేయమంటే వీడు డైరెక్ట్ హైదరాబాద్ తీసుకొని వచ్చింది చార్మినార్ దగ్గరికి. కానీ చాయ్ తాగనీకి హైదరాబాద్ నుంచి వరంగల్ నుంచి హైదరాబాద్కి వస్తుంది. ఏంది ముచ్చట తమాషా? చాయ్ కొన్న పడితే చాయ్ తాగే ఇంట్రెస్ట్ కూడా పోయింది ఇక్కడ.
అయితే చాయ్ తాగనీకి పోతున్నాం. మనోళ్ళు మన దినేష్ చాయ్ షాప్కి తీసుకుపోతాడు. మనం ఇప్పుడు చార్మినార్ దగ్గరలో ఉన్నాం. సో మనోళ్ళు ముందట ఉన్నారు, వాళ్ళని చూపెడతా. చాయ్ తాపినాక వరంగల్ నుంచి హైదరాబాద్ తీసుకొని వచ్చింది మరి దొర. మరి ఎప్పుడు చాయ్ తాపిస్తాడో దారా అని తీసుకొని పోతాను. సో పోదాం ఒకసారి పోయి ఎట్లుందో చూద్దాం. ఏ ఎక్కడ్రా దినేష్ చాయ్ తాపిస్తాను, ఏమైందిరా? ఏడాకా ఏడా ఆడ నుంచి తిప్పించుకొని వచ్చినావు? సుబేదార్ సుబేదార్ కాడ తాపితే అయిపోతాయి గారు, ఇదంతా తమాషా ఎందుకురా? దా దా ఎక్కడ ఈ చాయ్ ఎట్లుంటుందో ఇంత దూరం తీసుకొస్తే చూడాలి. చెప్ప కేఫ్ చార్మినార్ పక్క పంట పిల్లగాడు కేఫ్లో పట్టుకుపోతాను. గీ చాయ్ కోసం వరంగల్ తీసుకొని వచ్చినావా?
చాయ్ కోసం వరంగల్ నుంచి హైదరాబాద్ వచ్చాం. భయ్యా టీ కిత్తా Eight twenty five ఇరవై ఐదు అంటే ఒకటి
Eight twenty five.
పాంచే
పాంచ్ దో.
బిస్కెట్లు తీసుకో. ఆ, బిస్కెట్లు కావాలి. బిస్కెట్స్ నా లోపల పట్టుకరా,
నీకు వస్తుంది, నీకేంది నీకన్నా
పట్టుకరా. చాయ్ లేరా?
తీసుకో తీసుకోరా.
ఉమ్.
బ్రదర్, చాయ్ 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 తీసుకో.
ఏ చాయ్ తీసుకున్నాడు. బా మొత్తానికి చాయ్ తాగినవరా.
చూసారు కదా, ఇగో చాయ్ తాగానికి, ఖాళీ చాయ్ తాగానికే వరంగల్ నుంచి వెళ్ళి హైదరాబాద్ పోయినాం చార్మినార్ దగ్గరికి. ఒక అట్లా ఉంటుంది. పని పాట లేని వాళ్ళకు ఇది ఒక పని అన్నట్టు. ఇక అర్థం చేసుకోండి. చాయ్ తాగిపిరా అన్నందుకు పడ్డా చార్మినార్ దగ్గర పోయి చాయ్ తాగిపించాడు. ఏంది?